Dear all, hope you are doing well. ఇప్పుడు మనము సెయింట్ థామస్ గారి యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. సెయింట్ థామస్ గారు 12 మంది శిష్యులలో, అంటే యేసుక్రీస్తు యొక్క శిష్యులు 12 మంది ఉన్నారు కదా, ఆ 12 మందిలో ఒకరు సెయింట్ థామస్ గారు. ఈయనను తోమా అని తెలుగులో పిలుస్తారు. 12 మంది శిష్యులలో ఒకడైన తోమా కూడా గలిలియా సముద్ర తీరాన చేపలు పట్టేవాడు. ఇతనికి దిదుమ అనే పేరు కూడా కలదు. ఎవరికి? సెయింట్ థామస్ గారికి దిదుమ అనే పేరు కలదు. దిదుమ అనే పేరుకు గ్రీక్ భాషలో కవలలు అని అర్థం. తోమా అనగానే సామాన్యంగా అసమానస్తుడని మనమందరం భావిస్తుంటాము. కానీ తోమా తన అనుమానాలను అనుమానములుగానే ఉంచుకొనక ఆ అనుమానములను తీర్చుకొని దృఢమైన విశ్వాసమును పొందవలనని ఆశించే వ్యక్తి ఈ తోమా గారు. ఈ దినములలో అనేకులు అనేకమైన సందేహములతో నిండి ఉంటున్నారు. కానీ వారి సందేహములను తీర్చుకొని విశ్వాస జీవితంలో ముందుకు సాగలేక పోతున్నారు. యేసుక్రీస్తు యొద్ద ప్రతి సమస్యకు, ప్రతి సందేహమునకు జవాబును దొరుకుతుంది. అయితే ఆ విషయం అనేది మనుషులు గ్రహించరు. అయితే వారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని బట్టి వారు వారి సందేహాలతోనే జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అయితే లాజరు చనిపోయెను, మీరు నమ్మునట్లు నేను అక్కడ ఉండలేదని మీ నిమిత్తం సంతోషించుచున్నాను. అయినను అతని యొద్దకు మనం వెళ్ళుదాం రండి అని స్పష్టంగా వారితో చెప్పాడు. అందుకు దిదుమానబడిన తోమా ఆయనతో కూడా చనిపోవుటకు మనము వెళ్ళుదామని తన తోటి శిష్యులతో చెప్పాడు. యోహాను సువార్త 11వ అధ్యాయము 15వ వచనం 16వ వచనంలో మనం చదివినట్లయితే మనకు ఈ లేఖనాలు మనకు తారసపడతాయి. ఆయనతో కూడా చనిపోవుటకు మనం వెళ్ళుదము రండని తోమా చెప్పిన మాట ఇక్కడ లాజరుతో చనిపోవటం అను అర్థం కాదు. చనిపోయిన లాజరును ప్రభు తిరిగి లేపలేడని నమ్మకపోవటం వలన కాదు, కానీ యేసు ప్రభు యెరూషలేములో శ్రమపడి మరణించవలసి ఉన్నదన్న మాట తోమా గుర్తు చేసుకుని యేసుతో పాటు మనమును శ్రమ పొందుటకును మరణించుటకును వెళ్ళదాం రండని చెప్పాడనమాట. సో తర్వాత ఏమైందంటే క్రీస్తుతో పాటు శ్రమైనను నష్టమైనను మరణమైనను అనుభవించుటకు సిద్ధమే అన్న మనసుతో తోమాకు ఉండేది. యోహాను సువార్త 14వ అధ్యాయంలో ప్రభువు నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచి వచ్చేదనని చెప్పాడు. ప్రభువా, నీవు ఎక్కడికి వెళుచున్నావో మాకు తెలియదే, నీ మార్గమును మాకు తెలియజెప్పుమని అడిగాడు తోమా గారు.
ఇందులో ఆ మార్గం ఏదో తెలియని అవిశ్వాసమే కాక ప్రభు మమ్ములను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చున్నాడే, మేమేలాగూ ప్రభువును చేరగలము అనే దిగులు తన హృదయంలో కనిపిస్తున్నది. అందుకు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తన తండ్రి యొద్దకు రాడు. సత్యమును జీవమును నా ద్వారానే తన తండ్రి యొద్దకు రాడు అని ప్రభు చెప్పాను. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం. అంటే తోమా, నేనే మార్గమును, నీవు భయపడనక్కర్లేదు అని చెప్పాడు. సోదరుడా, సోదరి, నిన్ను పరలోకంలోకి తీసుకుని వెళ్ళుటకు యేసుక్రీస్తు ఒక్కడే మార్గమని గ్రహించాలి. నీవు ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా నీవు ఆయన బిడ్డగా మారి ఆయన రాజ్య వారసుడవుతావని నమ్ముచున్నావా? అలా ఎటువంటి సందేహం లేకుండా తోమా వలె సందేహపడకుండా మనం అంగీకరించాలి. యేసుక్రీస్తు సిలువ వేయబడినప్పుడు తోమా, నేను అనుకున్నట్లే అయింది, ప్రభువు మరణించాడు అని దుఃఖంతో కృంగిన వాడై ఒంటరిగా పోయి సిలువ వేయబడినప్పుడు ఒంటరిగా పోయి వేదన పడుచు ఉన్నాడనమాట. అందుకే అతడు మిగిలిన శిష్యులతో కలవలేదు. అతడు ప్రభువుని ఎంతో ప్రేమించాడు కనుకనే ఎంతగానో కృంగిపోయాడు. తాను ప్రభుతో చనిపోదామని అనుకున్నాడే కానీ ప్రభు తనను రమ్మనలేదే అని కృంగిపోవచ్చుండేనన్నమాట తోమా గారు. కానీ తాను మరలా శిష్యుల దగ్గరకు వచ్చినప్పుడు వారందరూ మేము ప్రభువును చూచితమని చెప్పారు తోమా గారికి. అందుకు అతడు, నేను ఆయన చేతులలో మేకుల గుర్తులను చూచి నా వ్రేళ్ళు ఆ మేకుల గుర్తులను పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మను అని అన్నాడు తోమగారు. ఇది కేవలం అనుమానమే కాక వేదనతో కృంగిపోయిన అతని హృదయంలో నుండి వచ్చిన బాధాకరమైన మాటలని మనం గ్రహించాలి. తోమా నమ్మలేదని మనం చెప్పడానికి ముందు ప్రభు శిష్యులందరూ ఆయనను చూచే వరకు ఆయన పునరుత్థానుడై ఉన్నాడని నమ్మలేదని గ్రహించాలి. మన ప్రభు మన సందేహములను తీర్చడానికి ఆశ కలిగిన వాడు. కాబట్టి 8వ దినమున శిష్యులందరూ కూడి ఉండగా మీకు సమాధానమని చెప్పి తోమాను చూచి, నీవు వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమని అన్నాడు. యోహాను సువార్త 20వ అధ్యాయము 20వ వచనంలో మనం చదివినట్లయితే ఈ పరిశుద్ధ లేఖన భాగాలు మనకి తారసపడతాయి. అంతేకాక ప్రభును చూచిన తోడనే తోమా అనుమానములు అన్నీ పటాపంచలైపోయినాయి అన్నమాట.
సో తన చేయి చాచి ఆయన గాయములలో ఉంచకముందే నా ప్రభువా నా దేవా అని అన్నాడు తోమా గారు. తండ్రి యొద్దకు వెళ్ళు మార్గము తెలియదే అని అనిన తోమా ఆయనే తండ్రి, ఆయనే ప్రభు అని విశ్వసించాడు, నమ్మాడు, దృఢంగా విశ్వసించాడు, దృఢంగా నమ్మాడు. అందుకు ప్రభువు నీవు చూచి నమ్మితివి గాని చూడక నమ్మిన వారు ధన్యులని చెప్పాడు. యోహాను సువార్త 20వ అధ్యాయము 27వ వచనం నుండి 29 వచనం వరకు మనం చదివినట్లయితే ఈ పరిశుద్ధ లేఖన భాగాలు బైబిల్ గ్రంథంలో అక్కడ రాయబడ్డాయి. మరి ప్రియ సహోదరుడా సహోదరి, పునరుత్థానుడైన యేసు ప్రభును నీవు నమ్ముచున్నావా? లేనిచో మోకరించి ప్రార్థించి నీ సందేహములను ప్రభు సన్నిధిలో తీర్చుకోవాలి. ఎందుకంటే దేవుణ్ణి అంగీకరించాలంటే ఎన్నో సందేహములు, దేవుణ్ణి విశ్వసించాలంటే ఎన్నో భయంకరమైన పరిస్థితులు, వాటన్నిటి నుండి జయించాలంటే మనం దేవుని సన్నిధిలో మోకరించాలి. ఆ రీత్యా మన విశ్వాసాన్ని పరీక్షించుకోవాలి, మన తీర్మానాన్ని తీసుకోవాలి అన్నమాట. మరి తోమా మెసొపొటేమియా అందున్న ఏడేసా పట్టణంలో తన సేవను ప్రారంభించాడు. బబులోను పార్షిక దేశంలో కూడా అతడు కొంతకాలం సేవ చేసి తర్వాత మన భారతదేశంలో క్రీస్తు శకం 49వ సంవత్సరంలో వచ్చాడు. ఇచ్చట మరణించనై ఉన్న ఒక యువరాజును యేసునామంలో బ్రతికించినందున తోమా సేవ చేయుటకు అవకాశం దొరికింది. ఎందుకంటే ఆ రాజు చనిపోయే పరిస్థితులలో ఉన్నాడు. తోమా గారు మరి ఆయనను యేసునామంలో ప్రార్థించడం ద్వారా, ఆయన కొరకు ప్రార్థించడం ద్వారా ఆ రాజు బ్రతికాడు. అప్పుడు తోమా గారు భారతదేశంలో మరి సేవ చేయుటకు అవకాశం లభించింది. మరి ఆ రీతిగా తోమా గారు భారతదేశంలో మరి సేవను ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిచర్యను ప్రారంభించాడు. ఆ తర్వాత క్రీస్తు శకం 52వ సంవత్సరంలో మలబారు సముద్ర తీరంలోనున్న గిరంగనూరు వచ్చాడు. ఇది కేరళ రాష్ట్రంలోని కొచ్చికి సమీపంలో ఉండేది. ఆ తర్వాత అతడు చైనా దేశంలోకి వెళ్ళి కొంతకాలం సేవ చేసి తిరిగి భారతదేశంలోకి వచ్చి మద్రాసు పట్టణంలో సేవ చేశాడు. మనకు మద్రాసు, చెన్నై అంటేనే సెయింట్ థామస్ మౌంట్ మనకు గుర్తొస్తుంది. ఎందుకంటే సెయింట్ థామస్ మౌంట్ ఇది చాలా హిస్టారికల్ ప్లేస్. చెప్పాను కదండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి 12 మంది శిష్యులలో ఒకరైన తోమా గారు అక్కడికి వచ్చారు. అక్కడే తన ప్రాణంను పోగొట్టుకున్నారు. మద్రాసులోని మైలాపూర్లో సేవ చేస్తుండగా సువార్త విరోధులు అతన్ని చంపుటకు ఆలోచన చేశారు. లిటిల్ మౌంట్ అనే స్థలంలో గుహలోనికి వెళ్ళి ప్రార్థించుట తోమాకు ఒక అలవాటు. అలాగూ ప్రార్థించుకొనుచుండగా అతనిని బల్లెములతో పొడిచారు. గాయపడిన తోమా, నేను ఆయన గాయములలో నా వ్రేలును ఉంచితేనే గాని నమ్మనన్న మాటను తను జ్ఞాపకం చేసుకుంటూనే చనిపోయాడు. నేడు సెయింట్ థామస్ మౌంట్ అని పిలువబడుతున్న స్థలం వరకు వెళ్ళి అచ్చట నాటబడి ఉన్న సిలువను హత్తుకొని తన యొక్క ప్రాణంను విడిచాడు ఈ తోమా గారు. క్రీస్తు శకం 72వ సంవత్సరంలో జూలై 3వ తేదీన తోమా గారు మరణించాడని అందరూ చెప్తారు. సువార్తను మన దేశానికి తెచ్చి ప్రస్తుతం చెన్నై అని పిలువబడుచున్న మద్రాసులో మరి హతసాక్షిగా మరణించాడు ఈ తోమా గారు. సో అక్కడ మనకు తోమా గారి యొక్క సమాధి, ఆయన అక్కడ పరిచర్య చేసిన ప్లేస్ అలా చాలా చక్కగా మరి మందిర నిర్మాణం అనేది నిర్మాణం చేశారు. అది ఒక హిస్టారికల్ ప్లేస్గా ఉంది. అనేకులు విదేశాల నుండి కూడా ఆ సెయింట్ థామస్ మౌంట్ చూడడానికి వస్తుంటారు. అనేక దేశాల నుండి వస్తుంటారు. ఎందుకంటే 12 యేసుక్రీస్తు వారి యొక్క 12 మంది శిష్యులలో ఒకరైన తోమా గారు అక్కడ తన ప్రాణంను విడిచాడు. మరి చూడండి, ఆ క్రీస్తు విరోధులు ఏం చేశారంటే బల్లెములతో మరి ఆయన ప్రార్థించుకొనుచుండగా మరి పొడిచి చంపారు. ఎంత దారుణం కదండి. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులందరూ అలాగనే హతసాక్షులు అయ్యారు. ఎంతోమంది పరిశుద్ధులు అలాగనే హతసాక్షులు అయ్యారు. ఈ మనుషులకు మానవత్వం అనేది ఉంటుందా అంటే ఒకసారి మనకే మనమే విమర్శించుకోవాలి, మనకే మనమే క్వశ్చన్ వేసుకోవాలి. అసలుకి ఒకరిని చంపేంత మనసు వస్తుందంటే ఆ మనిషి ఎంత క్రూరుడై ఉంటాడు. వారు ఏమన్నా మనకు అన్యాయం చేశారా మనం చంపడానికి కదండి. మరి తోమగారు చూడండి, ఈ దినాన మరి తోమగారు చేసిన పరిచర్యను బట్టి దేవుడు తన పేరును అక్కడ మారుమ్రోగిస్తున్నాడు చెన్నై పట్టణంలో. అక్కడ రైల్వే స్టేషన్కి తోమగారి పేరే ఉంటుంది, ఎయిర్పోర్ట్కి తోమగారి పేరే ఉంటుంది. అక్కడ ఏ గల్లీలు చూసినా కూడా తోమగారి పేరు ఉంటుంది. ఆ ఏరియా మొత్తం Saint Thomas Mount, Saint Thomas, Saint Thomas, ఎక్కడ చూసినా అదే కనిపిస్తుంది. సెయింట్ థామస్ మౌంట్ అది ఒక పర్వతం, ఒక కొండ ప్రాంతంలో ఉన్న మౌంట్ అనమాట. అది చాలా చక్కగా ఉంటుంది ప్లేస్, గ్రీనరీ ఉంటుంది, ఎయిర్పోర్ట్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది, ఇంకా రైల్వే స్టేషన్ కూడా దగ్గర ఉంటుంది, లోకల్ రైల్వే స్టేషన్స్ కూడా దగ్గర ఉంటాయి, మరి పల్లవరపు కొండలు దగ్గర ఉంటాయి. ఇలా అదంతా కొండలంతా చాలా గ్రీనరీగా ఉంటాయి. సెయింట్ థామస్ పేరు మీద రైల్వే స్టేషన్స్, ఎయిర్పోర్టు, అనేక పట్టణాల పేర్లు, ఇంకా స్కూల్స్ నేమ్స్ చాలా ఇలా ఒకటి కాదు ఆయన పేర్లు అన్నిటికీ పెట్టబడ్డాయి అన్నమాట. సో అంత ప్రసిద్ధిగాంచినది ఆ మౌంట్, ఆ సెయింట్ థామస్ మౌంట్. సో ఇదండి సెయింట్ థామస్ మౌంట్ గారి యొక్క జీవిత చరిత్ర. ఆయన ఎన్నో కష్టాలు పడ్డాడు. ఆయన యేసుప్రభు శిష్యునిగా చేయబడినప్పటి నుండే ఎన్నో అనుమానాలు, ఆ అనుమానాలన్నీ తీర్చుకున్నాడు ప్రభు దగ్గర. మనం కూడా అటువంటి అనుమానాలు ఏమైనా ఉంటే మరి అవన్నీ మనం నివృత్తి చేసుకోవాలి. దేవుని సన్నిధిలో మోకరించి అవన్నీ అడిగితే దేవుడే మనకి సమాధానం చెప్పేవాడిగా ఉంటాడు. దేవుడే మనకి మరి మనల్ని తన బిడ్డలుగా మార్చుకునేవాడిగా ఉంటాడు. ఆ రీతిగా మనము మరి మన శిష్యుడు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిష్యుడైన తోమా గారి జీవిత చరిత్ర నుండి మనం కూడా ఈ క్రీస్తు బిడ్డలుగా మారాలంటే ఆ రీతిగా మనం కూడా మరి మన నిర్ణయాన్ని తీసుకుని ఆ రీతి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించి మరి మన యొక్క తీర్మానాన్ని తీసుకునే వారిగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశమైనది, దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది.